ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలం దేవుని సన్నిధిలో కలుసుకుంటే గొప్ప భాగ్యం. మీ అందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. మహోన్నతుడ, మహాగణుడ, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ వాక్యంలోని సత్యంలో గ్రహించి కృప దయచేయమని యేసు ప్రభుల వారి నామం అడిగి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్. ప్రేమైన వారులారా, నేటి ఉదయకాలం యోహాను సువా పత్రికలోని మొదటి పత్రికలోని ధారావాహిక ధ్యానంలోకి మీకు ఆహ్వానాన్ని అందిస్తున్నాను. నేటి ఉదయము దేవుడు వాక్యంలో నుంచి మనము ధ్యానిస్తున్నటువంటి ధ్యానాంశం దేవుని బిడ్డలము, Children of God. దేవుని బిడ్డలమైతే మన జీవితాల్లో ఉండవలసిన క్రియలు, లక్షణాల గురించి మనం జ్ఞాపకం చేసుకుందాం. యేసు ప్రభుల వారు ఇక్కడ ఈ విషయాన్ని తెలియజేస్తూ, మనం దేవుని బిడ్డలమైతే ఏ దేవుని వంటి పరిశుద్ధ జీవితం మనలో కలిగి ఉంటుంది అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. మనం క్రమంగా గమనించినట్లయితే పెద్దల జీవితాల్లో ఉన్నవి బిడ్డల జీవితాల్లో ఆ లక్షణాలు వస్తూ ఉంటాయి. మాట తీరు కానీ, ప్రవర్తన కానీ, ఇష్ట ఇష్టాలు కానీ, ఆలోచన విధానం కానీ చాలా వరకు తల్లిదండ్రుల నుంచి, పెద్దల నుంచి బిడ్డల మీద ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనం జ్ఞాపకార్థ కూటాల్లో వింటూ ఉంటాం, తల్లిదండ్రులు కలిగి ఉన్నటువంటి ఆదరాభిమానాలు, ప్రేమ, వారి దాతృత్వము, క్రమశిక్షణ, ముందు చూపు గల జీవితం, ఇవన్నీ తల్లిదండ్రులు కలిగి ఉన్నారనేటువంటి విషయాన్ని వారు తెలియజేస్తారు. తల్లిదండ్రులు కలిగి ఉన్నటువంటి అవన్నీ బిడ్డలు కూడా కలిగి ఉండాలి, అది అవసరము అని అందరూ తెలియజేస్తూ ఉంటారు. అటువంటి జీవితము కలిగి ఉండాలి. ఈ లోకరీతిగా మనుషులమైనటువంటి మనము మన తల్లిదండ్రుల నుంచి వీటిని పొందుకుంటూ ఉంటే, మన పరమ తండ్రి భూమి మీదకి నరులందరినీ పంపిస్తున్నటువంటి దేవాదేవుడు తను తన జీవితంలో ఉన్నటువంటి పరిశుద్ధ జీవితాన్ని మనము కలిగి జీవించాలి. పరిశుద్ధ జీవితము, పరిశుద్ధత గురించి మనం చాలాసార్లు జ్ఞాపకం చేసుకున్నాం. పరిశుద్ధత అనగా ప్రత్యేకించబడినటువంటిది. పౌలు గారు మనము పౌలు పత్రికలు ధ్యానం చేసినప్పుడు జ్ఞాపకం చేసుకున్నాం, నేను స్వతంత్రుడని ఏదైనా చేయదగిన వాడిని, కానీ అన్నీ చేయదగినవి కావు. ఏది చేయాలో అదే చేస్తా, అన్నీ చేయదగినటువంటి కార్యములు కాదు. ఈ లోకంలో ఉన్న అనేకమైనవి చేయదగినవి కావు. అవన్నీ ముందు చాలా బాగా కనబడతాయి, కానీ ఆ తర్వాత తుదకు చాలా కష్టాల్లోకి తీసుకొని వెళ్తుంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇంకొంచెం దూరం వెళ్ళి చూడాలి అని అనుకుంటారు. ఆ ఇంకొంచెం ఇంకొంచెం ఎంతకంటే చాలా దూరం వెళ్ళి తిరిగి రానంత వరకు ప్రజలు వెళ్తే ఎంతో ప్రమాదం అంట. కనుక ప్రియమైన వారలారా, పాపపు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది కొంచెమే కదా అని అనుకోనకూడదు. ఇంకొంచెం వెళ్తే ఏమవుతుంది, ఇంకొంచెం వెళ్తే ఏమవుతుంది అనేటువంటి ఆలోచన పాపపు జీవితం రుచి చూపిస్తూ ఉంటుంది. ముందు కొంచెంగా సరదాగా మొదలైనటువంటి అలవాట్లు తుదకు వ్యసనాలుగా మారి సమస్యల పాలవుతారు. దేవుడిని పరిశుద్ధత అంటే ప్రత్యేకించబడి జీవించడం. ఈ లోకపు మాయలు, ఈ లోకపు పాపము, ఈ లోకంలో ఉన్న వాటన్నిటి నుంచి దూరంగా జీవించడం, భక్తి కలిగిన జీవితం, దేవుని కొరకే జీవించే జీవితం, దేవుడికి ఇష్టమైన మాటలు మాట్లాడేది, దేవునికి ఇష్టమైనది చూడడం, దేవునికి ఇష్టమైన క్రియలు చేయడం. అప్పుడు దేవుని వంటి స్వభావము కలిగిన వారం, యేసు వంటి స్వభావం, యేసు వంటి మనసు కలిగిన వారంగా ఉంటాం. ఈ లోకంలో మనం ప్రత్యేకించబడినటువంటి వారం, దేవుని బిడ్డలం. ఇక్కడ భక్తుడు తెలియజేస్తూ ఉన్నారు, మనము దేవుని బిడ్డలం కనుక లోకం మనల్ని ఎరగదు. ఎందుకంటే లోకము దేవుణ్ణి ఎరగలేదు. లోకానికి దేవుడు నచ్చినటువంటి వారిగా లేరు. దేవుని క్రియలకు వ్యతిరేకమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉంది. అది నిత్యం దేవునికి దూరంగా ఉన్నటువంటి జీవితాన్ని జీవించింది. దేవుని ఇష్టపడలేదు. యోహాన్ భక్తుడు యోహాన్ సువార్త మొదటి అధ్యాయంలో రాస్తాడు, ఆయన లోకమునకు వెలుగై ఉండెను, ఆయన చీకట్లో వెలుగుగా ఉండెను, కానీ చీకటి దాన్ని గ్రహించలేదు. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, కానీ వారు ఆయన్ని అంగీకరించలేదు. లోకం దాన్ని గ్రహించలేకపోయింది, ఇష్టపడలేకపోయింది. కారణము, లోకానికి ప్రభు మార్గం నచ్చలేదు. తిన్నని మార్గం, నీతిగల జీవితం, భక్తిగల జీవితం దాన్ని ఇష్టపడలేదు. దేవుడు తన బిడ్డల నుంచి కోరుకునేటువంటిది పరిశుద్ధత, ప్రభు వంటి జీవితం. అటువంటి జీవితం కలిగినటువంటి వారుగా దేవుని బిడ్డలము. దేవుని బిడ్డలము అంటే దేవుని గుణలక్షణాలు కలిగినటువంటి వారిగా, పెద్ద మనసు కలిగినటువంటి వారిగా, ప్రేమ కలిగినటువంటి వారిగా మనం జీవించాలి. కనుక ఇవన్నీ ప్రభు మన నుంచి కోరుకుంటున్నాడనే సత్యాన్ని నిత్యం మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుని బిడ్డలమైనటువంటి వారంగా, దేవుని బిడ్డలం అంటే మనం ఏం చేయకుండా అన్నీ మన జీవితంలో దేవుడు తెచ్చియాలని కోరుకుంటున్నాం, అట్లా ఉండదంట. దేవుని బిడ్డలంటే దేవుని వంటి గుణలక్షణాలు కలిగి అటువంటి క్రియలు కలిగిన వారిగా మనం ఈ లోకంలో జీవించాలి. కనుక దేవుడు ఆ కృప మనకు కలగజేయను గాక. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. మాలో ప్రతి ఒక్కరిని మేళ్లతో తృప్తిపరచమని, నీ వాక్యం మా జీవితంలో నిల్చుండు కృప దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.